రోడ్ల మీద టర్నింగ్ పాయింట్లు ఉన్నాయని, స్పీడ్ బ్రేకర్లు ఉన్నాయని, సిగ్నల్లు ఉన్నాయని వార్నింగ్ బోర్డులు ఉంటాయి. కానీ రోడ్లు ఖరాబై గుంతలు పడ్డాయన్న హెచ్చరిక బోర్డులు అయితే ఏడ ఎందుకు పెట్టారో ఏమోనో వల్ల. నాకు తెలిసి గుంతలు పడ్డ రోడ్లు ఏవట్టి మస్తు యాక్సిడెంట్లు అయి మంది ప్రాణాలు పోతున్నాయి. యోగి బస్సును చూడరాదుర్రి ఎట్లా పల్టీ కొట్టిందో గుంతలు పడ్డ రోడ్డు చేయబట్టి.
కర్ణాటక మాండ్యాల నిన్న పొద్దుగాల జరిగిన యాక్సిడెంట్ ఇది. ఇగో కేఎస్ఆర్టీసీ బస్సు పోతుంది కదా, ఇక చూడు ఏమవుతుందో. చూడకుండా గుంతలకెళ్ళి స్పీడ్గా పోనిచ్చిండు డ్రైవరు. గుంత పెద్దగా ఉన్నట్టుంది, ముంగట్టేరా గుంతల పడి బస్సే ఎగిరి స్టీరింగ్ కంట్రోల్ తప్పి పక్క బంటి ఆగున్న ఆ కంటైనర్ను గుద్దుడు గుద్ది అట్లనే అడ్డం పడ్డది. ఇక వెంటనే పబ్లిక్ అంతా ఉరికొచ్చి లోపటున్నోళ్ళను బయటికి గుంజిర్రిట్లా. పాపం ఇరవై మందికి మీదనే సీరియస్గా దెబ్బలు తాకితే దగ్గర పంటే ఉన్న మాండ్యా మిమ్స్ దవాఖానకి ఎసుకపోయారట. ఇక మరి ఎట్లుంటారో ఏమో గాని ఇగో ఇట్లా గతుకుల రోడ్లు చేయబట్టి గిట్ల అవుతుంటాయి యాక్సిడెంట్లు. మరి ఆ ఆర్టీసీ డ్రైవర్ రోజు చూసే రోడేనా, రోడ్డు ఎట్లున్నాయో చూసుకొని పోవచ్చు కదా నిమ్మలంగా. ఏ సోయిలా నడిపి అలవాడో ఏం పాడో గాని గతుకుల రోడ్లు చేయబట్టి రోడ్ల మీద పోయేటోళ్ళ బాడీలు అతుకుల పాలవుడే కాదు, బతుకులు బుగ్గి పాలవుతున్నాయి.